నా పేరు శ్రీదేవి, మాది మేడ్చల్ జిల్లా యాద్గార్పల్లి గ్రామము, కీసర మండలము. నేను ఎడిబుల్ టీ కప్స్ అనే బిజినెస్ని పిఎంఎఫ్ఎంఈ పథకం ద్వారా ఎంచుకోవడం జరిగింది. ఇందులో మిషను నాకు ఫోర్ ల్యాక్స్ ఫిఫ్టీ థౌజండ్కి తీసుకోవడం జరిగింది. ఈ మిషన్ వచ్చేసి మనకి ఇంట్లోనే మనం ఈజీగా బిజినెస్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. దీనికి కావలసిన పదార్థాలు రాగిపిండి, కార్న్ఫ్లోరు, షుగరు. ఇలా బ్యాటర్ తయారు చేసుకొని మనం దీన్ని ఇందులో ఈ మిక్స్ అంతా కూడా ఈ కప్స్లలో వేసిన తర్వాత మనం మిషన్ ఆన్ చేస్తే వేడైన తర్వాత ఈ మిక్చర్ని ఈ మిషన్లో వేయడం ద్వారా అదేంటంటే హీట్ హీట్ అయిన తర్వాత ఒక టూ సెకండ్స్ మనం ఇలా ప్రెస్ చేయడం ద్వారా ఆ మిషన్ హీట్కి ఆ కప్పు మోల్డ్ అయిపోయి అందులోనే బాయిల్డ్ అయ్యేసి కొంచెం చిన్నగా ప్రెస్ చేయడం ద్వారా ఆ షేప్ అనేది మనకి రావడం జరుగుతుంది. ఇలా ప్రెస్ చేసి మనం ఆ మిషన్ని హోల్డ్ చేయడం ద్వారా హీట్ మనకి ఎంతైతే హీట్ కావాలో ఆ హీట్ సెట్టింగ్ చేసుకున్నాక బజర్ వస్తుంది. బజర్ వచ్చాక మనం ఆ మిషన్ లిఫ్ట్ చేసేసి ఈ వేస్టేజ్ అంతా కూడా మనం తీసేసిన తర్వాత మనకి ఈ కప్స్ అనేటువంటివి అందులో రెడీ అయిన తర్వాత ఈ మిషన్ ఓపెన్ చేసి మనం కప్స్ని ఈజీగా అందులో నుండి తీసేసుకొని ఒక బౌల్లో వేసుకున్న తర్వాత మనం ఈ కప్స్ అన్నీ కూడా చల్లారిన తర్వాత మనం ప్లాస్టిక్ కవర్స్లో స్టోర్ చేసుకొని ప్యాకింగ్ చేసి అమ్మడానికి వీలుగా ఉంటుంది. కాబట్టి అందరూ కూడా ఈ ప్లాస్టిక్ కప్స్లో తాగడం ద్వారా మన ఆరోగ్యం అనేది పాడయ్యే అవకాశం ఉంటుంది, క్యాన్సర్ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి అందరూ కూడా టీ తాగి ఈ ఎడిబుల్ టీ కప్స్ని వాడడం వల్ల మన ఆరోగ్యాన్ని కాపాడిన వాళ్ళము, పర్యావరణాన్ని కూడా కాపాడిన వాళ్ళం అవుతాం. కాబట్టి ఈ అవకాశం కల్పించినటువంటి ప్రభుత్వానికి ధన్యవాదాలు.
ఆరోగ్యాన్ని మంచి బాగు చేయాలని చెప్పేసి, మన పర్యావరణాన్ని రక్షించాలని చెప్పేసి నేను ఎడిబుల్ టీ కప్స్ని ఎంచుకోబడింది. దీని దీనివల్ల అంద ఆరో ఈ టీ తాగేసి తినేయచ్చు, ఎలాంటి హానికరం ఉండదు దీనివల్ల. అంతే మేడం.
దేంతో రెడీ చేస్తారది?
ఇది రాగి పిండి జొ రాగి పిండి జొన్న ఇంకా కార్న్ఫ్లోర్ అంతే, షుగర్, లైట్ షుగర్, హనీ వాటితోని ఇది తయారు చేస్తారు.
హ్మ్.
ఇది హెల్త్కి కూడా చాలా మంచిది తినడం వల్ల.
ఒక కప్పు ఎంతసేపు స్టోరేజ్ చేయొచ్చు అది ఎన్ని రోజులు?
వన్ మంత్ వన్ మంత్ కూడా స్టోరేజ్ చేయొచ్చు.
ఓకే. టీ పోసిన తర్వాత ఎంతసేపు ఉంటుంది?
ట్వంటీ మినిట్స్ వరకు టీ వచ్చిన తర్వాత ట్వంటీ మినిట్స్ వరకు కూడా ఇది ఏం కాదు.
ఓకే. ఎట్లా ఉంది ఇప్పుడు వీటి ప్ర ప్ర జనాలకు తెలిసిందా దీని గురించి?
జనాలకి తెలిసింది మేడం ఇప్పుడు దీన్ని. ఇది చాలామంది ఇప్పుడు ఇంట్రెస్ట్ చూపిస్తారు, ఇంతకు ముందుకు లేదని ఇప్పుడు చాలా బాగా ఇంట్రెస్ట్ చూపిస్తారు. ప్లాస్టిక్ నిషేధం వల్ల మన ఈ బిస్కెట్ కప్స్ వాడుతున్నాం మొదలుపెట్టారు ఇప్పుడు.
హ్మ్. ఓకే.